హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే శాంతికుమారి కమిటీ రిపోర్ట్ అయితే సమర్పించడం జరిగిందండి ప్రభుత్వానికి. దీనికి సంబంధించినటువంటి విషయానికి వెళ్ళే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి. డిసెంబర్ పదో తారీఖున మనకు ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. T G P S C, A P P S C and group one, group two, group three, అదేవిధంగా ఎస్ఐపిసి, అదేవిధంగా డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలతో పాటు మిగతా సంబంధించినటువంటి అన్ని రకాలమైనటువంటి విద్యుత్ శాఖ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా ఈ యొక్క క్లాసెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ముందుగా పాలిటీ, హిస్టరీ, జాగ్రఫీ, తర్వాత డైలీ కరెంట్ అఫైర్స్, అదేవిధంగా డైలీ క్లాసెస్ అయిపోయిన తర్వాత పీడిఎఫ్స్ కూడా ఇస్తున్నాము, టెస్ట్ సిరీస్ కూడా కండక్ట్ చేస్తున్నాము. అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ అభ్యర్థులకు అర్థమెటిక్ రీజనింగ్ కూడా చెప్పడం జరుగుతుంది sir. Interested candidates channel subscribe చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ని కూడా షేర్ చేయండి. ఇప్పుడు విషయానికి వస్తే శాంతికుమారి కమిటీ మరి ఏదైతే ఖాళీల వివరాల కోసం ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏదైతే ఉన్నదో ఈరోజు ప్రభుత్వానికి అయితే సమర్పించడం జరిగింది. సో ఇక్కడ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ సంబంధించినటువంటి ఎంప్లాయీస్ లెక్కలు అయితే సరిగ్గా దొరకలేదండి. దీని సంబంధ దీనికి సంబంధించినటువంటి సమాచారం మరి తెలుసుకోవాల్సినటువంటి ఉంటుంది. అయితే ఉద్యోగాల ఖాళీ వివరాలను డిసెంబర్ పదవ తారీఖున జాబ్ క్యాలెండర్ విడుదల రూపంలో ఇవ్వనున్నారు. ఎందుకంటే ప్రభుత్వము ఈ యొక్క ఖాళీలను బట్టే మరి ఇక్కడ జాబ్ క్యాలెండర్ అనౌన్స్మెంట్ ఉంటుంది ఉంటుంది కాబట్టి యాక్చువల్గా మనకు డిసెంబర్ ఏడో తారీఖు అనుకున్నారు. సో కొన్ని కారణాల వలన మరి యొక్క లేట్ అవ్వడంతో, వాయిదా పడడంతో డిసెంబర్ పదో తారీఖున ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ఉండబోతుందండి. సో శాంతికుమారి కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్టు చాలా కీలకంగా మారిపోతుంది. ఎందుకంటే అసలు దీంట్లో ఈ ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీలు ఎన్ని ఉన్నాయి, అసలు ఎంతమంది పనిచేస్తున్నారు, ఏంది అనేది తెలుసుకోవాలి అనుకుంటే సో ముందుగా దీనికి సంబంధించినటువంటి అప్డేట్ కావాల్సింది కాబట్టి ఈ శాంతికుమారి కమిటీ అనేది చాలా కీలకంగా మారిపోయింది. అదేవిధంగా విషయానికి వస్తే మనకు ఇక్కడ మరి సిలబస్ కమిటీ సిలబస్ కమిటీ వచ్చేసి బాలకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సిలబస్ కమిటీ కూడా మరో రెండు మూడు రోజుల్లో రాబోతుంది. సో కాబట్టి సో విద్యార్థులు ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటిదంటే మీ యొక్క ఆ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. సో ఖచ్చితంగా ఇక్కడ నోటిఫికేషన్ దిశగా ప్రభుత్వం అయితే ముందుకెళ్తుంది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరులో రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అనేది వన్ బై వన్ విడుదలయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో గ్రూప్ వన్లో మనం చూస్తున్నామండి, దాదాపు కూడా ఈసారి మూడు వందల పైగా కూడా ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో ఎవరైతే రీసెంట్గా గ్రూప్ వన్లో మిస్ అయ్యారో సో వాళ్ళు అలాంటి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో సో మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా గ్రూప్ టూలో కూడా దాదాపుగా పన్నెండు వందల పైగా పోస్టులు ఉన్నాయి కాబట్టి సో మంచి అవకాశంగా దీనిని తీసుకోవచ్చు. ఎందుకంటే రీసెంట్గా one or two marks miss అయినటువంటి క్యాండిడేట్స్కి ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. కాబట్టి సో మీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో కనుక తీసుకుపోతే ఖచ్చితంగా యథావిధిగా మీకు జాబ్ వచ్చే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయండి. సో దీంట్లో మరి ఎలాంటి సందేహం అక్కర్లేదు. మరియు అటు గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ విషయాన్ని కనుక చూసుకున్నట్లయితే ఎస్పెషల్లీ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్లో కూడా ఇక్కడ పదివేల పైగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా డిఎస్సి సంబంధించినటువంటి విషయానికి వస్తే ఐదు నుంచి ఏడు వేల వరకు ఉద్యోగ నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుందన్నమాట. ఇక నెక్స్ట్ ఎస్ఐపిసి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా చూడండి సార్. దీంట్లో ప్రభుత్వం ఇప్పటికే పన్నెండు వేల నుంచి పదిహేను వేల మధ్యలో నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి భావిస్తుంది. సో అటు ఇటు అయినా కూడా ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేది మరి పదిహేను నుంచి పదిహేడు వేల వరకు కూడా మరి అభ్యర్థుల డిమాండ్తో వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో విద్యార్థులు గమనించాల్సిన గమనించాల్సినటువంటి విషయం ఏంటిదంటే మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోవడంతో పాటు మీకు టెస్ట్ సిరీస్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి అవి కూడా రాయండి. ఇక ఏపీ సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ అప్డేట్ కూడా చూసుకున్నట్లయితే ఏపీపీఎస్సీ సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ గురించి చెప్పుకున్నట్లయితే దాదాపుగా తొంభై తొమ్మిది వేలు అండి, ఒకటి కాదు రెండు కాదు తొంభై తొమ్మిది వేల ఉద్యోగాలు అంటే లక్ష ఉద్యోగాల దాకా ఏపీలో ఈ యొక్క సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అయితే రాబోతుంది. సో కాస్త మీరు ఈ యొక్క కాన్సన్ట్రేషన్ పెడితే ఈసారి మాత్రము జాబ్ కొట్టే అవకాశాలు దాదాపుగా ఎక్కువ కనబడుతున్నాయి. అటు ఏపీ అండ్ తెలంగాణ రెండు రాష్ట్రాలు చూడండి సార్, ఏపీ అండ్ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా ఈసారిగా మేజర్ ఎక్కువ పోస్టులు పడుతున్నాయండి. తెలంగాణలో కూడా దాదాపుగా నలభై వేల పైగా నోటిఫికేషన్లు అంటే మామూలు విషయం కాదండి, గుర్తుపెట్టుకోండి. అటు ఏపీలో కూడా తొంభై తొమ్మిది వేలు అంటే ఇక చెప్పుకోవద్దు, అంత భారీ నోటిఫికేషన్ అన్నమాట. సో విద్యార్థులు ఇక్కడ దృష్టిలో పెట్టుకొని మీ ప్రిపరేషన్ కనుక కంటిన్యూలో చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు యథావిధిగా hundred to hundred percent hundred to hundred percent ఈ యొక్క జాబ్ క్యాలెండర్లో మీ పేరు ఉండబోతుంది. సో మీ తల్లిదండ్రులను నెరవేర్చే కల అతి తొందరలో ఉన్నది కాబట్టి మేము మీకోసం free mentorship program free mentorship program కూడా కండక్ట్ చేస్తున్నాం డిసెంబర్ పది నుంచే కాబట్టి సో ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి అభ్యర్థులు కోరిక మేరకు arithmetic and arithmetic and reasoning సంబంధించినటువంటి రీజనింగ్ సంబంధించినటువంటి క్లాసెస్ కూడా చెప్తున్నాం కాబట్టి సో మీరు కనుక కరెక్ట్గా ఒక వేలో ఫాలో అయితే ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. సో మొత్తానికైతే తెలంగాణలో అటు ఏపీపీఎస్సిలో భారీ నోటిఫికేషన్ల దృష్ట్యా సో విద్యార్థులకు ఒక మంచి కోచింగ్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మరియు విద్యను పంచాలన్న ఉద్దేశంతో మేము ఒక ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రాంను తీసుకురావడం జరిగింది సార్. ఈ యొక్క శాంతికుమారి కమిటీతో పాటు రేపు వచ్చేటటువంటి బాలకృష్ణారెడ్డి గారి కమిటీ ఇచ్చిన తర్వాత సో ఉద్యోగాలు వన్ బై వన్ అనేది వస్తూనే ఉంటాయి. ఉద్యోగాల విషయంలో ప్రభుత్వం ఇప్పటికే చాలా పారదర్శకత ఉన్నది. సో మనం రీసెంట్గా చూస్తూనే ఉన్నాం, సీఎం రేవంత్ రెడ్డి గారితో పాటు అటు మరి మంత్రులు కూడా నలభై వేల ఉద్యోగాల ఖాళీలకు సంబంధించినటువంటి కసరత్తు జరుగుతుంది అనేసి చెప్పడం జరుగుతుంది. సో ఈ నలభై వేల ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వన్స్ విడుదలైన తర్వాత మీకు టైం ఉండదు. కాబట్టి ఇప్పుడు ఎవరైతే ప్రాపర్గా ఈ టైంను వినియోగించుకుంటారో, ప్రాపర్గా ఎవరైతే ఈ టైంను మంచిగా యూజ్ చేసుకుంటారో వాళ్ళు రేపు విజేతలు అవుతారండి. సో ఈ టైంను మాత్రము మీరు ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దు. మీరు నోటిఫికేషన్లో వచ్చే నోటిఫికేషన్లో మీరు విజేతలు కావాలంటే ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్స్లో మీరు నెగ్గాల్సిందే. సో కాబట్టి ఏది ఏదైనా సరే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉద్యోగం రావాలన్న ఉద్దేశంతో, సంకల్పంతో మేము ఈ యొక్క నోటిఫికేషన్ల విషయంలో ముందుగానే మీకు ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఇస్తున్నాము. సో విద్యార్థులు దీనిపైన దృష్టి పెట్టుకొని రాబోయేటటువంటి నోటిఫికేషన్లపై మీరు ఒక ప్రణాళికతో, ఒక టైం టేబుల్ ప్రాపర్ ప్రణాళికలతో మీరు ముందుకు వెళ్తే ఖచ్చితంగా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం వస్తుంది. సో ఏది ఏదైనా సరే ఉద్యోగాలకు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న సంకల్పంతోనే ఈ యొక్క ప్రోగ్రామ్ను డిజైన్ చేయడం జరిగింది అండి. సో మొత్తానికైతే అటు టీజీపీఎస్సీలో అయినా చూడండి, ఇటు ఏపీపీఎస్సీలో అయినా చూడండి. సో రెండు రాష్ట్రాల్లో ఈ యొక్క భారీ నోటిఫికేషన్ వస్తుందన్న మేము ఈ యొక్క ప్రోగ్రామ్ను డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి సో ప్రాపర్గా వినియోగించుకోండి, మంచిగా చక్కగా మేము ఇచ్చేటటువంటి పీడిఎఫ్స్ను నేర్చుకోండి, సో విజేతలు అవ్వచ్చు. ఇది ఈరోజు సంబంధించినటువంటి ఓవరాల్ సంబంధించినటువంటి అప్డేట్. సో ఏపీపీఎస్సీ అభ్యర్థులకు నేను చెప్పేది ఒకటే మాట, దాదాపుగా తొంభై తొమ్మిది వేల ఉద్యోగాలంటే నాటే జోకండి, లక్ష ఉద్యోగాలు అంటే ఒక ప్రభుత్వము లక్ష ఉద్యోగాలు ఇస్తుందంటే మరి ఎంతగా మరి మీరు ప్రిపేర్ అవ్వాలో ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు కనుక మీరు ప్రిపేర్ అయ్యేటటువంటి ఏదైతే ప్రిపరేషన్ ఏదైతే ఉన్నదో ఆ ప్రిపేర్ అయ్యేది మిమ్మల్ని డిసైడ్ చేసేది ఏంటిది సార్ అంటే మీ యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. దాదాపుగా ముప్పై నలభై తరాలు మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుందండి. సో కాబట్టి నేను ఒకటే కోరుకుంటున్నా మీ నుంచి, మీ ఉద్యోగం రావాలనేసే నేను ఎక్కువ తాపత్రయం, అందుకోసమే ఈ యొక్క ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రాము. సో కాబట్టి ఈరోజైతే శాంతికుమారి కమిటీ రిపోర్ట్ అయితే సమర్పించడం జరిగింది. సో రేపు రేపటి నుంచి వచ్చేటటువంటి ఉద్యోగ ఖాళీల వివరాల్లో ఇదే జరిగేది. నోటిఫికేషన్ల విషయంలో మాత్రము ఎటువంటి ఏం టైం వేస్ట్ చేసుకోకుండా మీరు ఒక ప్రాపర్ గైడెన్స్, ఈరోజు ఇప్పటి వరకు మీకు సరిగ్గా గైడెన్స్ లేకపోవడం వల్లనే one or two marks miss అయిపోయారండి కొంతమంది అయితే. సో చాలామంది బాధపడుతున్న ఫోన్లు చేస్తున్నారు ఒక్కొక్కరు, సార్ మాకు మీ గైడెన్స్ ఇవ్వండి, మీ గైడెన్స్ వలన మేము ఒక మంచిగా సాధిస్తాము, మీ గైడెన్స్ ప్రాపర్ ఇవ్వండి సార్ అనేసి చాలామంది అడుగుతున్నారు. ప్రాపర్గా మీ ఒక గైడెన్స్ ఉంటే మేము మంచిగా వేలో వెళ్తాము అనేసి చాలామంది చెప్తున్నారు. సో గైడెన్స్ లేకుండానే మీరు ఇట్లా అయిపోయారు. గైడెన్స్ ఉంటే మీరు ప్రాపర్గా సద్వినియోగం చేసుకుంటే ఈరోజు మీరు భవిష్యత్ ఈ భవిష్యత్తు గురించి ఈ సంబంధించినటువంటి ఉద్యోగాలు ఈరోజే మీరు సాధించవచ్చండి. సో మొత్తానికైతే మీకు గైడెన్స్ లేకపోవడమే ఇన్ని రోజులు మీరు చేసినటువంటి ఒక తప్పిదము. ఈ రోజు నుంచి ఆ తప్పిదం గురించి దూరం పెట్టుకోవాల్సింది. ఎందుకంటే ఈ రోజు నుంచి నేను ఫ్రీ మెంటర్షిప్లో మీకు గైడెన్స్ ఇస్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ గైడెన్స్ ఇస్తాను. ఖచ్చితంగా మీరు ఉద్యోగం సాధించడమే నా లక్ష్యము, మీ ఉద్యోగంలో స్థిరపడేదే నా లక్ష్యము, మీరు ఉద్యోగంలో ఉండాలనేదే నా లక్ష్యము. సో ఏదైనా సరే సరే ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్ అండి. సో వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.